లీలాశుక ప్రణీత నవనీతం శ్రీకృష్ణ కర్ణామృతం ప్రథమాశ్వాసం మొదటి శ్లోకాన్ని మనం ఈరోజు చూద్దాం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. చింతామణిర్జయతు సోమగిరిర్గురుర్మే శిక్షాగురుశ్చ భగవాన్ శిఖిపించమౌళిః యత్పాదకల్పతరుపల్లవశేఖరేషు లీలాస్వయంవర రసం లభతే జయశ్రీః. చింతామణిర్జయతు సోమగిరిర్గురుర్మే శిక్షాగురుశ్చ భగవాన్ శిఖిపించమౌళిః యత్పాదకల్పతరుపల్లవశేఖరేషు లీలాస్వయంవర రసం లభతే జయశ్రీః. లీలాశుకుడు నామాంతరము గల బిల్వమంగళుడు తాను రచింపపూనుకున్న శ్రీకృష్ణ కర్ణామృతం అను గ్రంథము నిర్విఘ్నముగా రచన సాగుటకు మంగళము ఆచరింపతలచి ఆశిర్ నమస్క్రియా వర్దు వస్తు నిర్దేశో వాపి తన్ముఖం అను వచనమును అనుసరించి ఆశీరూపమైన మంగళాచరణమును ఈ శ్లోకంలో ప్రతిపాదించుచున్నాడు. చింతామణి కోరిన కోరికలను తీర్చునట్టి మంత్రము మరియు యంత్రము జయమవుగాక. తనకు భౌతిక ప్రేమ నుండి మరల్చి కృష్ణ ప్రేమైక మార్గమును చూపించిన వేశ్యయగు చింతామణియు గొప్పగా వర్ధిల్లునుగాక అని కల్పతరు వంటి గొప్ప చిగుర్లే జయలక్ష్మీ విలాసముతో వర్తిల్లు పాదములు గల తన గురువగు సోమగిరియు తనకు సర్వస్వమైన శిఖిపించమౌళియు అగు శ్రీకృష్ణదేవుడు మంగళకరులై ఉండాలని ఈ శ్లోకంలో ఆకాంక్షించారు. ప్రతి కవి తన కావ్యం మొదటి శ్లోకంలో తనకు ఇష్టమైన తనకు ఆరాధ్య దైవమైన వారిని కీర్తించడము, తరువాత ఆ గ్రంథంలో తాను ఏం చెప్పబోతున్నాడో అది ప్రతిపాదించడము ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం. ఈ గ్రంథం మొదటి శ్లోకంలో కూడా లీలాశుక్ల వారు తనకు మంచి చేసినటువంటి తన ఆరాధ్య దైవానికి జయం కలగాలని వారు ఆకాంక్షించారు. భక్తులైన వారు భగవంతుడికి జయం కలగాలని ఎప్పుడూ కూడా ఆకాంక్షిస్తుంటారు. తనను చేయి పట్టి నడిపించే ఆ శ్రీకృష్ణ భగవానుడికి ఎల్లప్పుడూ జయం కలగాలని, ఆయన యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు తన మీద ఉండాలని, వాటి ద్వారానే నేను ఈ కావ్యాన్ని పూర్తి చేయగలుగుతానని అలాంటి ఆ శ్రీకృష్ణ వారికి పల్లాండు పల్లాండు అన్నారు. తమిళంలో ఆళ్వార్లు కూడా ఆ భగవంతుడి చల్లగా ఉండాలని ఆ పల్లాండు పల్లాండు అనేటువంటి పాశురాలను పాడుతూ ఉంటారు. అదేవిధంగా తన గురువైన సోమగిరికి, చింతామణికి కూడా కృతజ్ఞతలు తెలియచేసి వారు కూడా ఎప్పుడూ మంగళకరులై ఉండాలని కోరుకున్నాడు. ఇలాంటి లీలాశుకుల వారు రచించిన శ్రీకృష్ణ కర్ణామృతంలో మనం నిన్ననే తెలుసుకున్నట్లుగా దాదాపుగా మూడు వందల ముప్పై ఒక్క రసగురికల్లాంటి శ్లోకాలున్నాయి. ఆ శ్లోకాలను మనం ఒక్కసారి విన్నంతనే ఎంతో ఆనందం కలుగుతోంది. అందుకోసమే దానికి శ్రీకృష్ణ కర్ణామృతం అని తెలియజేశారు. శ్రీకృష్ణుని యొక్క బాల్య లీలా విశేషాలు మనం వింటూ ఉంటే మన చెవుల్లో అమృతం పోసినట్టుగా ఉంటుంది. అలాంటి ముగ్ధమోహనమైనటువంటి శ్లోకాలను మనం వీలైనప్పుడల్లా కొన్ని పఠించి తరిద్దాం. దానిలోని భావాన్ని లీలామాత్రంగా, రేఖామాత్రంగా తరచి చూసే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి ప్రయత్నానికి మీరు సహకరించడానికి, ప్రోత్సహించడానికి ఆచార్య శ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.